ప్రాజెక్టు రామడుగు పట్టా భూముల సమస్యలపై ఆందోళనను ఉధృతం చేస్తామని, ప్రాజెక్టు రామడుగు పట్టా భూముల సమస్యలను విమర్శిస్తే తగిన బుద్ధి చెప్తామని CPIML మాస్ లైన్ రాష్ట్ర నాయకులు పి రామకృష్ణ డిమాండ్ చేశారు. నిజామాబాద్ ధర్పల్లి మండల కేంద్రంలోని CPIML మాస్ లైన్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ క్రమంలో రామకృష్ణ మాట్లాడుతూ ప్రాజెక్టు రామడుగు పట్టా భూముల సమస్యలపై అనేక దఫాలుగా వినతి పత్రాలు ఇవ్వటం, ఆందోళనలు చేపట్టినా అయినా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. 2005లో 250 మందికి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిందని అన్నారు. కొందరికి డిజిటల్ పాస్ బుక్కులు వచ్చాయని, బ్యాంకు రుణాలు పొందడం జరిగిందన్నారు. ప్రభుత్వం CLDP కింద నిధులు మంజూరు చేసి భూమి అభివృద్ధి పనులు సైతం చేశారన్నారు. ఇట్టి రెవెన్యూ భూముల విషయం ఫారెస్ట్ అధికారులతో సమస్య లేకుండా పరిష్కరించాలని ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా పెడచెవిన పెడుతోందని, మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులకు అనేకసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదన్నారు. శ్రీకొండ 532 సర్వే నంబర్లో 200 మందికి పట్టాలు ఇచ్చారని, హైకోర్టు కూడా లబ్ధిదారులకు అనుకూలంగా తీర్పు ఇచ్చినా ఫారెస్ట్ అధికారులు అడ్డుకోవడం సిగ్గుచేటన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా రెండు మండలాల రెవెన్యూ భూముల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే ధర్పల్లి మండల కేంద్రంలో నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్రూమ్లను వెంటనే పేదలకు ఇవ్వాలని, లేదంటే పేదలు ఆక్రమించుకుంటారని ఆయన ప్రకటించారు. నిర్మాణం పూర్తయ్యాక పంపిణీ చేయకుండా ఎందుకు ఉంటున్నారని ఆయన ప్రశ్నించారు. కార్యక్రమంలో CPIML mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్, డివిజన్ నాయకులు ఆర్ దామోదర్, ఎం సాయారెడ్డి, ధర్పల్లి మండల నాయకులు ఆశన్నలు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
ప్రాజెక్టు రామడుగులో సర్వే నెంబర్ 1150లో పట్టా ఇచ్చినటువంటి పట్టాదారులకు పోయిన ప్రభుత్వము న్యాయం చేయలేదు. ఈ ప్రభుత్వం పట్టాలు ఇచ్చిన ఆనాడు కాంగ్రెస్ ఇచ్చినటువంటి పట్టా భూములను కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం దాటిపోయినప్పటికీ కూడా అన్ని దరఖాస్తులు పెట్టుకున్నా, తహసీల్దార్ దగ్గరికి పోయినా, ఆర్డీఓ దగ్గరికి పోయినా, కలెక్టర్ దగ్గరికి పోయినా ఎవరు కూడా పట్టించుకునేటువంటి స్థితిని ఈ సంవత్సర కాలంలో చూస్తున్నాం. ఒకవైపున మరోసారి స్థానిక ఎన్నికలలో పోవడానికి ప్రభుత్వం సన్నద్ధమవుతున్నటువంటి స్థితిలో మరి ఎప్పుడు ఎన్నికలు, ఎప్పుడు హామీలు గుప్పించడమే తప్ప గత సమస్యలు చాలా కీలకమైన సమస్యలు, ప్రభుత్వమే సిఎల్డిపి అమలు చేసినటువంటి భూముల పట్టాల సమస్యను పరిష్కరించకుండా ఒకవైపున ఫారెస్ట్ అధికారులు ఆ పేదలని ఆ భూములలో పోనీయకుండా సాగు అడ్డుపడుతుంటే మరి ఈ అధికారులు ఏం చేస్తున్నారు, ఈ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయని కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులలో అక్కడ ఉన్నటువంటి సుమారు 250 మంది పేదలు, ముఖ్యంగా దళితులు, పేదలకు సంబంధించిన బీసీలు మాత్రమే మెజారిటీగా ఉన్నారు. అది బాగా పెద్ద భూమి కూడా కాదు, 7-8 ఇసాల భూమి. దాన్ని కూడా కొరగాకుండా చేసేటటువంటి స్థితి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. అందుకని ఈసారి ఈ ఎన్నికలలో ఈ ప్రభుత్వం ఈ పరిష్కారం చేయకపోతే, ఈ భూమి సమస్య పరిష్కారం చేయకపోతే కనుక స్థానికంగా ఉండేటటువంటి నాయకులకు, ఎమ్మెల్యే గారికి తగినంత బుద్ధి చెప్పేటటువంటి స్థితి ఈ పేదలు చేస్తారని సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అట్లాగే ధర్పల్లి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించి అవి పడబడుతున్నాయి, అవి కూలిపోతున్నాయి, చెత్త కుప్పలుగా మిగిలిపోతున్నాయి, ముండబోదలతో నిండిపోతున్నాయి. వాటిని కట్టినటువంటి వాటిని పేదలు ఉన్నారు, నిరుపేదలు ఉన్నారు, చెట్ల కింద జీవించే భిక్షగాళ్ళుగా జీవిస్తున్నారు పేదలందరూ. వాళ్ళకి ఇల్లు చూపించేటటువంటి స్థితి లేదు. పోయిన ప్రభుత్వంలో ఉండేటటువంటి లోకల్ నాయకులు, ఇప్పుడున్నటువంటి నాయకులు లక్షల రూపాయలు ఆశించి ఎవరికో డబ్బులు వాళ్ళకి కేటాయించాలనేటువంటి దురుద్దేశంతో ఆగుతున్నటువంటి స్థితి ఉన్నది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, మేము ఇప్పటికే 200 మందికి పైగా పేదలకు సంబంధించిన లిస్ట్ ఇచ్చినాం. అందరూ ప్రయారిటీ ప్రకారం వీళ్ళందరికీ ఆ డబుల్ బెడ్రూమ్లో కూడా ఇవ్వాలని చెప్పేసి CPIML Prajapantha మాసైన్గా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వాలకు, ఈ అధికారులకు చట్టాలంటే గౌరవం లేదు. విపరీతమైన చట్టాలు చేస్తారు. ఆ చట్టాలు గౌరవించే స్థితి అధికారులు లేకపోతే ఇంకెవడు పట్టించుకుంటాడు ఈ చట్టాలను? ప్రజలు ఎట్లా పట్టించుకోవాలని మీరు నైతిక హక్కు ఉంటుంది మీకు అని చెప్పి ప్రశ్నిస్తున్నాం. అందుకని సిరికొండలో 532కి సంబంధించినటువంటి భూమి ఆర్డర్ ఉన్నప్పటికీ, కోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా ఫారెస్ట్ అధికారులు వెలనీయకుండా సాగు కట్టుబడుతున్నారు. ఈ మూడు సమస్యలపైన ప్రభుత్వం, ముఖ్యంగా ఎమ్మెల్యే గారు స్పందించి పరిష్కారం చేయాలని, లేకపోతే ఈ స్థానిక ఎన్నికల్లో ఉండేటటువంటి ఇబ్బందులు మీరు తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా గుర్తు చేస్తున్నాం.